Hi hello welcome to Touring Talkies. నేను మీ అర్జున్. నక్షత్రం ఎప్పుడు మెరుస్తుందా అని ఎదురు చూస్తున్న కృష్ణవంశీ ఫ్యాన్స్, రిలీజ్కి ముందే రికార్డులు బద్దలు కొడుతున్న బాహుబలి టూ, గోపిచంద్ కెరీర్కి ఆ మూడు సినిమాలే దిక్కా, Megastr తర్వాత నేనే అంటున్నా స్టైలిష్ స్టార్, ఆయన మాటే వింటానంటున్నా అప్కమింగ్ బ్యూటీ, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies.
సినిమాలు తెరకెక్కించడం ఒక ఎత్తైతే ఆ సినిమాలు థియేటర్ల వరకు తీసుకురావడం మరో ఎత్తు. షూటింగ్ జరుపుకున్న సినిమాలన్నీ థియేటర్ల వరకు రావని సినీ జనం చెబుతుంటారు. అయితే బడా నిర్మాతలు, పేరున్న దర్శకులు తెరకెక్కించిన సినిమాలకు మాత్రం ఈ కష్టాలు ఉండవని చాలా మంది భావిస్తుంటారు. అయితే ప్రస్తుతం కృష్ణవంశీ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న నక్షత్రం మూవీ ఎప్పుడు విడుదలవుతుందో చెప్పలేమని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. రీసెంట్ గా ఈ సినిమా డబ్బింగ్ స్టేజ్ లోకి ఎంటర్ అయిందనే టాక్ వినిపిస్తున్నా ఆర్థిక కష్టాలను అధిగమించి ఈ సినిమా ఎప్పుడు ఆడియన్స్ ముందుకు వస్తుందనే విషయంలో ఎవరికీ క్లారిటీ లేదని తెలుస్తుంది. సందీప్ కిషన్, సాయిధరమ్ తేజ్, రెజీనా, ప్రగ్యా జైస్వాల్ వంటి ఎమర్జింగ్ స్టార్స్ ఉన్న రిలీజ్ విషయంలో మాత్రం ఈ సినిమాకు పురిటి కష్టాలు తప్పకపోవచ్చుననే ప్రచారం జరుగుతుంది. త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోయే బాహుబలి టూ రిలీజ్ తర్వాత ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో తెలియదు, కానీ విడుదలకు ముందే బాహుబలి టూ అనేక రికార్డులను తన సొంతం చేసుకోబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇండియన్ మూవీ లవర్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ సినిమా దేశవ్యాప్తంగా ఆరు వేల ఐదు వందల స్క్రీన్లలో విడుదలయ్యే అవకాశం ఉందట. ఇప్పటి వరకు ఈ రికార్డ్ నాలుగు వేల మూడు వందల యాభై స్క్రీన్లలో రిలీజ్ అయిన సల్మాన్ ఖాన్ సుల్తాన్ పేరు మీద ఉందని సమాచారం. అయితే రిలీజ్ డేట్ నాటికి బాహుబలి టూ దాదాపు ఏడు వేల స్క్రీన్లపై తలుక్కుమనడం ఖాయమని, ఈ రికార్డును ఇప్పుడప్పుడే మరో సినిమా అందుకోవడం కష్టమని ట్రేడ్ వర్గాలు లెక్కలు వేసుకుంటున్నాయి. ఈ లెక్క కేవలం ఇండియన్ స్క్రీన్ గురించి మాత్రమే అని, ప్రపంచవ్యాప్తంగా లెక్కలేసుకుంటే ఆ సంఖ్య పదివేలకు చేరువైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని టాక్ కూడా వినిపిస్తుంది. మొత్తానికి బాహుబలి టూ విడుదలే ఓ పెద్ద రికార్డ్ అని క్లియర్ కట్ గా అర్థమవుతుంది. మాస్ హీరో గోపీచంద్ సినిమా వచ్చి దాదాపు ఏడాదిన్నర కావస్తుంది. రెండు వేల పదిహేను చివర్లో వచ్చిన సౌఖ్యం మూవీ నిరుత్సాహపరిచిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా విడుదల కాలేదు. అయితే ఈ హీరో మాత్రం వరుసగా సినిమాల్లో నటిస్తూనే ఉన్నాడు. ఈ సినిమాలన్నీ ఇప్పుడు క్యూ కట్టినట్టు రిలీజ్ కి రెడీ అయ్యాయి. జ్యోతికృష్ణ డైరెక్షన్ లో ఏఎం రత్నం నిర్మించిన ఆక్సిజన్, దానికంటే ముందు బి గోపాల్ డైరెక్షన్ లో ప్రారంభమైన సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు సై అంటున్నాయి.
రీసెంట్ గా బి గోపాల్ సినిమాకు ఆరడుగుల బుల్లెట్ అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. సెన్సార్ మినహా అన్ని పనులు పూర్తి చేసుకున్న ఈ సినిమాను మే నెలలోనే విడుదల చేస్తామని నిర్మాత ప్రకటించారు. ఇక ప్రస్తుతం సంపత్ నంది డైరెక్షన్ లో గోపీచంద్ నటిస్తున్న గౌతమ్ నందా షూటింగ్ కూడా క్లైమాక్స్ కు చేరుకుంది. ఈ మూడు సినిమాలు మూడు నెలల గ్యాప్ లోనే ఆడియన్స్ ముందుకు వచ్చే అవకాశం ఉండటంతో గోపీచంద్ ముంచినా తేల్చినా ఈ మూడు సినిమాలే అనే గుసగుసలు జోరందుకున్నాయి. సినీ ఇండస్ట్రీలో స్టార్ రేంజ్ ను కాపాడుకోవటం అంత ఈజీ కాదు. అందుకోసం వరుస హిట్స్ సాధించాలి. అలా సక్సెస్లు రావాలంటే ముందుగా స్టోరీలపై మంచి జడ్జిమెంట్ ఉండాలి. ఇండస్ట్రీలో Megastr Chiranjeevi కి స్టోరీలపై మంచి జడ్జిమెంట్ ఉందని, తన తనయుడు రామ్ చరణ్ కమిట్ అయ్యే సినిమాల స్టోరీలు కూడా Chiranjeevi ఎంపిక చేస్తారని సినీ వర్గాలు అంటుంటాయి. అయితే Megastr తర్వాత మెగా ఫ్యామిలీలో ఆ జడ్జిమెంట్ టాలెంట్ ఒక్క అల్లు అర్జున్ కి మాత్రమే ఉందని ఇండస్ట్రీలోని కొందరు చర్చించుకుంటున్నారు. స్క్రిప్ట్ లెవెల్లోనే ఒక సినిమా రిజల్ట్ ను అంచనా వేసే ఆర్ట్ పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ కంటే చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నాడట అల్లు అర్జున్. గతేడాది బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన సరైనోడు సినిమా కథను కూడా ఇదే రకంగా ఎంపిక చేసుకున్నాడట బన్నీ. గుణశేఖర్ హిస్టారికల్ డ్రామా రుద్రమదేవిలోని గోనకన్నారెడ్డి పాత్రను కూడా అలాగే ఎంచుకున్నాడట. ఇక ఆయన నయా మూవీ డీజే విషయంలోనూ అల్లు అర్జున్ జడ్జిమెంట్ కరెక్ట్ అని ప్రూవ్ అయితే ఇక Megastr తర్వాత ఈ టాలెంట్ మెగా ఫ్యామిలీలోని బన్నీకి మాత్రమే ఉందని ఒప్పుకోవాల్సిందే అని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. కొందరు హీరోయిన్లు అంత ఈజీగా సినిమాలకు ఒప్పుకోరు. అప్కమింగ్ బ్యూటీ సాయి పల్లవి కూడా ఈ కోవకే చెందుతుందని చాలా మంది చెబుతుంటారు. మణిరత్నం సినిమాతో పాటు స్టార్ హీరో విక్రమ్ సినిమాను రిజెక్ట్ చేసిన సాయి పల్లవి గురించి టాలీవుడ్, కోలీవుడ్ వర్గాలు రకరకాలుగా చర్చించుకుంటున్నాయి. అయితే ఎవరు చెప్పినా కన్విన్స్ కాని ఈ ముద్దుగుమ్మ టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు మాటను మాత్రం బాగా వింటుందని సినీ జనం చెవులు కొరుక్కుంటున్నారు. ప్రస్తుతం దిల్ రాజు నిర్మిస్తున్న ఫిదా మూవీలో హీరోయిన్ గా నటిస్తుంది సాయి పల్లవి. శేఖర్ కమ్ముల డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ మూవీలో వరుణ్ తేజ్ హీరోగా యాక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమా పూర్తయిన వెంటనే సాయి పల్లవికి మరో ఛాన్స్ ఇచ్చాడట దిల్ రాజు. నాని హీరోగా తెరకెక్కబోయే సినిమాలో ఆమెను హీరోయిన్ గా ఫిక్స్ చేశాడట. అందుకే సాయి పల్లవి కూడా ఓకే చెప్పిందని సమాచారం. మొత్తానికి సాయిధరమ్ తేజ్ వంటి హీరోలు, సాయి పల్లవి వంటి హీరోయిన్లు ఎక్కువగా దిల్ రాజు మాటే వింటారనే గుసగుసలు జోరందుకున్నాయి.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun and take care guys. And don't forget to subscribe N T V because you're gonna get the latest film updates.